ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం October పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీలో vrushaba రాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, అలాగే మీ జీవితం మారబోయే మూడు రోజుల ముందు ఈ వీడియో మీ కంటపడుతుంది. మూడు పెద్ద అదృష్టాలు కూడా మీరు చూస్తారు. భూమండలం శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని. vrushaba రాశి వారు ఎక్కడున్నా సరే వీడియోని ఖచ్చితంగా చూడండి, లేదంటే మీరే నష్టపోతారు.
కోరుకుంటున్నాం.
అయితే ఈ నాలుగు తేదీల్లో vrushaba రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఆధ్యాత్మిక సంకేతాలు ఏంటి, అలాగే మూడు అతిపెద్ద అదృష్టాల ప్రభావం ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈ నాలుగు రోజుల్లో వారి ఆధ్యాత్మిక పరిణామం ఏ విధంగా ఉంటుంది అనే వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు కనుక మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. అయితే vrushaba రాశి వారి గురించి మాట్లాడుకోవాలి అంటే vrushaba రాశికి అంటే vrushaba రాశి ఏ చక్రంలో వస్తుంది, అలాగే వీరికి ఏ ఏ నక్షత్రాల వారికి ఈ రాశి ఫలిస్తుంది అని చూసుకున్నట్లయితే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వీరు ప్రపంచాన్ని మార్చే కొత్త ఆలోచనలతో జీవిస్తారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మధ్య భాగం ఈ రాశి వారికి విశ్వం పంపినటువంటి ఒక సంకేత కాలం. ముఖ్యంగా ఈ నాలుగు రోజులు పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ఒక్కో రోజు ఒక్కో కొత్త శక్తి, ఒక కొత్త అవకాశాన్ని తీసుకొని వస్తుంది. దీన్ని జ్యోతిష శాస్త్రం ప్రకారం శని గురుయోగం ప్రభావం మరియు ఈ రకంగా అంటే శని గురుయోగ ప్రభావ సమయం అని పిలుస్తారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క అక్టోబర్ ముఖ్యంగా అక్టోబర్ పదహారవ తేదీన దినఫలాలు కనుక మనం గమనిస్తే ఈరోజు గురువారం శత్రువు తల వంచే రోజు. ఈరోజు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత vrushaba రాశి వారు అనుకోని ధైర్యంతో నిండిపోతారు. మీరు గత కొన్ని నెలలుగా ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య, అది కార్యాలయంలో కావచ్చు, కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చు, లేదా న్యాయపరమైనటువంటి వ్యవహారం కావచ్చు. అక్టోబర్ పదహారవ తేదీన అద్భుతంగా సమస్య పరిష్కారం అవుతుంది. శత్రువు అని మీరు అనుకున్నటువంటి వ్యక్తి ఈరోజు మీ ముందే తల వంచే పరిస్థితి మీకు వస్తుంది. చంద్రుడు మీ పదకొండవ భాగంలో ప్రయాణిస్తాడు. ఇది లాభం, స్నేహం మరియు విజయాన్ని సూచిస్తుంది. శని మీ రాశి అధిపతి ఇప్పుడు గురుతో త్రికోణ యోగం చేస్తూ ఫలదాయక శక్తి ప్రవాహం తెస్తున్నాడు. ఇది శక్తి తిరుగు రోజునే చెప్పుకోవాలి. అవును, తిరుగులేని శక్తి కూడా ఈరోజు చూడొచ్చు. మీరు ఎన్నో రోజుల నుండి నిశ్శబ్దంగా అన్నింటినీ సహించారు. అంత గట్టిగా ఈరోజు విశ్వం మీకు న్యాయం చేస్తుంది. ఇక ఈ రోజు మీరు ఎక్కడైనా సరే నీలం లేదా పసుపు రంగు పువ్వును చూస్తే అది విజయ శకునం. అది మీకు చెబుతుంది ఏంటి అంటే కనుక ఇప్పుడు మీ కర్మ ఫలిస్తుంది అని. అయితే సాయంత్రం ఏడు గంటలలోపు ఒక పాత ఫైల్ కానీ పత్రం లేదా పనిని మీరు పూర్తి చేయండి. అలాగే సాయంత్రం ఏడు గంటలలోపు శత్రు నిగ్రహ యోగంలో అత్యంత శక్తివంతమైన సమయం. మీ ముందు ఒక పెద్ద ద్వారం కూడా తెరుచుకుంటుంది. ఇక అక్టోబర్ పదిహేడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు చూస్తే ఈరోజు ఉదయం సూర్యోదయంతోనే మీ యొక్క మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది మీకు ఒక పవిత్ర దినం. vrushaba రాశి వారు తమ గత కష్టాలను వదిలిపెట్టి కొత్త దారిలో అడుగుపెట్టే సమయం. అలాగే ఈ రోజు కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక పాత స్నేహితుడి నుండి వార్త వస్తుంది. ఆ స్నేహం మీ యొక్క జీవితంలో కొత్త ఆశను తీసుకొని వస్తుంది. కుటుంబంలో ఒక పెద్ద చర్చ పరిష్కారం అవుతుంది. అలాగే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సంకేతం కూడా కనిపిస్తుంది. మీరు గమనించకపోయినా ఈ రోజు ఒక దేవత రూపంలో మీరు ఆశీర్వాదం పొందుతారు. అది ఒక పెద్ద మనిషి రూపంలో కానీ, ఒక మాటలు కానీ, పాటలు కానీ ఉండొచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం చూస్తే చంద్రుడు రెండవ భాగ అంటే పన్నెండవ భాగంలోకి ప్రవేశిస్తాడు. ఇది అంతరాత్మ శాంతి మరియు ఆత్మ పరిమాణాన్ని సూచిస్తుంది. శని తన స్వరాశిలో ఉండటం వల్ల మీరు గత పాపకర్మలను విడిచిపెడతారు. సూర్యుడు మీ యొక్క శ్రేయోభావాన్ని పెంచే గురువుతో అనుకూల దృష్టిలోకి వెళ్తాడు. ఈరోజు గంగాజలం, నది నీరు లేదా చల్లటి నీటితో స్నానం చేసి ఒక దీపం వెలిగించండి. మీ హృదయంలోని నెగిటివ్ శక్తి పూర్తిగా కరిగిపోతుంది. సాయంత్రం సమయంలో ఎక్కడైనా పావురం కానీ లేదా తెల్లటి పక్షి కనిపిస్తే అది మీకు చెబుతుంది ఏంటి అంటే దివ్యశాంతి నీ దారిలో ఉంది అనే విషయాన్ని. ఇది మంచి శకునంగా మీరు భావించాలి. ఇక అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం యొక్క దినఫలాలు చూస్తే మొదటి అదృష్టం ప్రారంభమయ్యే రోజు. ఈ రోజు vrushaba రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన పరిణామం మొదలయ్యే రోజు. ఈ రోజు మీరు ఊహించిన విధంగా ఒక అవకాశం, ఒక ఆహ్వానం లేదా ఆర్థిక లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. ఇది మహా అదృష్టం ప్రారంభం అవుతున్నటువంటి సంకేతం. మీకు అప్పులు ఉన్న ఒక కొత్త మార్గం తెరుచుకుంటుంది. కొత్త ఉద్యోగం, వ్యాపార భాగస్వామ్యం లేదా ఒప్పందం కుదురుతుంది. గతంలో మీరు చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. ఇక జ్యోతిష పరంగా చూస్తే చంద్రుడు ఇప్పుడు లగ్నంలోకి వస్తాడు. ఇది కొత్త ఆరంభాన్ని సూచిస్తుంది. గురువు మీ యొక్క ధనభావానికి దృష్టి వేస్తున్నాడు. సంపద యోగం కూడా ఏర్పడుతుంది. రాహు కేతు మధ్య సమతుల్యం రావడంతో నిర్ణయ శక్తి కూడా పెరుగుతుంది. ఈ రోజు ఉదయం మీరు వినే మొదటి పాట లేదా విశ్వం నుంచి వచ్చే సంకేతంగా మారొచ్చు.
దాన్ని మీరు గమనించాలి. అది మీ యొక్క భవిష్యత్తును చెబుతుంది. ఉదాహరణకి వెలుగు, మార్పు, పదం అనే పదాలు మీకు వినిపిస్తే మీరు సరైన దారిలో ఉన్నారని అర్థం చేసుకోండి. ఇక రాత్రి తొమ్మిది గంటల లోపు ఒక దీపాన్ని వెలిగించి ఓం నమ శివాయ అని జపం చేయండి. శివశక్తి మీ యొక్క జీవితాన్ని నూతన దిశలో నడిపిస్తుంది. అయితే ఈ రోజు రెండు మూడు అదృష్టాలు ఆవిర్భావం అంటే ఈరోజు అత్యంత కీలకమైన రోజు. vrushaba రాశి వారి యొక్క జీవితంలో గత పది సంవత్సరాల నుంచి ఏవైతే వీరు జరగాలి అని అనుకుంటున్నారో అవి ఈ సమయంలో జరగబోతున్నాయి. మరీ ముఖ్యంగా గత పది సంవత్సరాల మార్పు ఈ ఒక్క రోజులోనే ప్రారంభమవుతుంది. మొదటి అదృష్టం అనేది అక్టోబర్ పదహారవ తేదీ మీరు చూస్తే కనుక, రెండవ అదృష్టం, మూడవ అదృష్టాన్ని ఈ యొక్క పదిహేడవ తేదీ మీరు చూడబోతున్నారు. ఒక పెద్ద వ్యక్తి అంటే అది అధికారి అవ్వచ్చు, రాజకీయవేత్త కావచ్చు, లేదా ఆధ్యాత్మికవేత్త కావచ్చు, మీతో మంచి చక్కటి సంబంధాన్ని ఏర్పరచుకుంటారు. ఈ పరిచయం భవిష్యత్తులో మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇక మూడవ అదృష్టాన్ని కూడా ఈ రోజు మీరు చూడబోతున్నారు. మీ మనసులో ఎప్పటి నుండో ఉన్న గుర్తింపు కోరిక ఈ రోజు మొదలవుతుంది. ఇది ఒక అవార్డు కానీ, గౌరవం కానీ, లేదా సోషల్ మీడియాలో విశేష ప్రసిద్ధ రూపంలో ఉండొచ్చు. అయితే ఈ విధంగా మూడు అదృష్ట ఫలితాలని మీరు అక్టోబర్ పదిహేడవ తేదీలో చూడబోతున్నారు. మొదటి అదృష్టాన్ని అక్టోబర్ పదహారవ తేదీన చూస్తారు. రెండవ అదృష్టాన్ని, మూడవ అదృష్టాన్ని అక్టోబర్ పదిహేడవ తేదీన చూడబోతున్నారు. ఇది నిజంగా భవిష్యత్తుకు సంబంధించిన మార్గం కూడా మీకు ఈ రోజున స్పష్టం అవ్వబోతోంది. మీరు ఏ దిశలో వెళ్ళాలో, ఎవరిని నమ్మాలో, ఎవరిని విడిచిపెట్టాలో ఈ రోజు స్పష్టంగా మీకు తెలుస్తుంది. అయితే ఈరోజు చంద్రుడు మీ యొక్క ద్వితీయ భావంలోకి వస్తాడు. ధనం, వాక్పటిమ మరియు గౌరవాన్ని ఇది సూచిస్తుంది. శని, సూర్యుడు మరియు గురువు మధ్య త్రిపుర యోగం ఏర్పడుతుంది. ఇది భాగ్యదోపిడి యోగం అని పిలుస్తారు. అంటే ఒకేసారి మూడు అదృష్టాలు వరుసగా రావడం అనేది భాగ్యదోపిడి యోగం అని పిలువబడుతుంది. ఇది జీవిత పునర్జన్మ సమయం. అయితే ఈరోజు నీలిరంగు కానీ లేదా తెలుపు రంగు దుస్తులు ధరించి హనుమాన్ దేవాలయంలో దీపం వెలిగించండి. మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా చెల్లా చెదరైపోతుంది. అలాగే ఈరోజు రాత్రి పది గంటల తర్వాత మీరు ఒక స్వప్నాన్ని చూస్తారు. ఆ స్వప్నంలో మీరు ఎక్కడం కానీ, ఆకాశం కానీ, వెలుగు కానీ, లేదా దేవాలయం కానీ కనిపిస్తే అది మీ యొక్క కొత్త జీవితానికి ఆరంభ సంకేతం. ఏ విధంగా అక్టోబర్ పదహారవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీలోపు మీ యొక్క జీవితంలో అనేక పరిణామాలు కనిపిస్తున్నాయి. అలాగే మూడు అదృష్టకరమైనటువంటి వార్తలు కూడా వింటారు. మొదటి అదృష్టం ఆర్థిక స్వాతంత్రానికి సంబంధించి ఉంటుంది. రెండవ అదృష్టం గౌరవం మరియు గుర్తింపుకు సంబంధించింది ఉంటుంది. అలాగే మూడవ అదృష్టం ఆత్మశాంతి మరియు ఆధ్యాత్మిక పరిణామానికి సంబంధించింది అయి ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మూడు అదృష్టకరమైనటువంటి ఫలితాలని చూస్తారు. ముఖ్యంగా మీరు ఈ వీడియోని చూడడం అనేది కేవలం యాదృచ్ఛికం మాత్రమే కాదు, ఖచ్చితంగా మీ యొక్క జీవితం మారబోయే మూడు రోజుల ముందే ఈ వీడియో మీకు కంటబడుతుంది. మూడు అదృష్టకర ఫలితాలని చూస్తారు. మీ యొక్క జీవితం మారబోతోంది. గతాన్ని వదిలిపెట్టండి. కొత్త మార్గంలో మీ యొక్క కాంతిని విరజిమ్మండి. నువ్వు ఎదురు చూసిన సమయం వచ్చేసింది అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనిస్తారు. శివారాధనలు మేలు చేస్తుంది. అలాగే నిత్యం శని భగవానుని ఆరాధించండి. శని ఆరాధన కూడా మీ యొక్క జీవితంలో అద్భుతమైన మార్పులను తీసుకువస్తుంది. అక్టోబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తారీఖుల్లో vrushaba రాశి వారికి నిజంగా పట్టిందల్లా బంగారం అంటే ఏంటి అనేది ఈ వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.